పక్కింటి ఫ్రెండ్ అండి మనకి, ఆయన మోడీ మోడీ అని పిలవటానికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గారు అంటానంటే వాళ్ళకి చనువు ఉంటుంది నా మీద. జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan మాట్లాడుతుంటాడు కానీ నాకు జగన్మోహన్ రెడ్డి గారు అని అనిపిస్తుంది. ఎందుకంటే అది నాకున్న సంస్కారం ఉంది, పాప ఆయనకున్న సంస్కారం పేరు పెట్టింది పర్లే. మన మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా వ్యక్తిగత జీవితం గురించో లేదంటే నా ఇంటి ఆడపడుచుల గురించి మాట్లాడుతుంటే నా కోపం రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఏ ఉప్పు కారం తింటలేదా, మా పౌరుషం రాదా, ఆత్మగౌరవం ఉండదా? ఎందుకు ఉండదు? ఉంటుంది. ఎందుకు మాట్లాడనంటే నాకు ఆయన ఇద్దరు ఆడపిల్లలు గుర్తొచ్చారు నాకు. ఆయన ఇంటి ఆడపడుచులు గుర్తొచ్చారు, ఆయన అక్క చెల్లెలు గుర్తొచ్చారు. ఆయన తప్పు చేస్తే చేసిన కాక నేను తప్పు చేయకూడదు. అందుకే నేను చెప్పాను, నా అభిమానులు కూడా చెప్పి, దయచేసి మంచి సంస్కారం కాదు ఇది, మంచి సంస్కారం కాదు. ఆడపడుచులను గౌరవించే సంస్కారం. నన్ను తిట్టినా కానీ నేను భరిస్తాను, ఎందుకంటే నాకు మిగతా ఆడపడుచుల మీద గౌరవంతో కొంతమంది నేను భరిస్తాను, అంతేగాని నేను వేరేలాగా ఆలోచించి కాదు, భరిస్తాను. కానీ రాజకీయాల్లో నాయకుల మధ్య చాలా సత్సాంప్రదాయం కావాలి. మీరు విభేదించవచ్చు, సమస్యల మీద విభేదించవచ్చు, పబ్లిక్ పాలసీల మీద విభేదించవచ్చు, విత్ ఇన్ ప్రోటోకాల్స్ మధ్యలో విభేదించవచ్చు. మనం గాలి రౌడీలం కాదు కొట్టుకోవడానికి. గాలి రౌడీలు అంటే కర్ర కర్ర పట్టుకుని కొట్టుకోవచ్చు కదా రోడ్డు మీద, దానికి అసెంబ్లీలు ఎందుకు? ఇక్కడే కొట్టుకోవచ్చు కదా. కొట్టుకుని ఎవడు బలవంతుడో వాడు రాజ్యం చేస్తాడు, ఆటవిక రాజ్యం. అది కాదనే కదా అంబేద్కర్ మహాశయులు కూర్చోబెట్టింది, మనకి ఆ భారత రాజ్యాంగం వచ్చింది. మరి రాజ్యాంగాన్ని గౌరవించాలి అంటే అసెంబ్లీకి వెళ్ళి కూర్చోవాలి. ముఖ్యమంత్రులు ఒక గాలి రౌడీని విప్గా పెడితే చీఫ్ విప్ అన్నారు. నేను చీఫ్ విప్ అంటే చీఫ్ విప్ కాదు, విప్ అంటే ఏదో ఒక విప్, విప్పే కదా. మళ్ళీ చీఫ్ కాకపోతే చీఫ్ తీసి పక్కన పెట్టి విప్పే కదా. మళ్ళీ దానికి కూడా నీకు తెలియదంటే చీఫ్ తీసేయండి, విప్పే కదా, అది అర్థం చేసుకుని మాట్లాడుకోండి వెళ్ళండి. అలాగా ప్రతిదానికి కోడిగుడ్డు రా ఇక్కడ తప్పు చేశాడు, నేను చెప్తాను తప్పు చేశాడని చెప్తాను, కరెక్ట్ చేసుకోండి. అంటే ఇలాంటి వ్యక్తులు మీరు వెనకేసుకొస్తే ఎలాంటి సంకేతాలు పంపిస్తున్నారు? మా నాన్న కానిస్టేబుల్ నుంచి ప్రారంభించిన వ్యక్తి ఒక కానిస్టేబుల్ మీద చేయి చేసుకుంటే నాకు మా నాన్న మీద చేయి చేసుకున్నట్టు అనిపించింది నాకు. అందుకు అండగా నిలబడ్డాను. అందుకని నేను వచ్చింది కూడా ఒక బలమైన సత్సాంప్రదాయంతో కూడిన రాజకీయాలు చేద్దాం. అలాగని చెప్పి వెనకాల నుంచి ఎవరో కొడితే ఏమి నిస్సహాయతో కూడిన రాజకీయం కూడా కాదు, అవసరమైతే బల ప్రదర్శన చేసే రాజకీయం కూడా, అది కూడా చెప్తాం. అవసరమైతే ప్రాణాలు అవసరం లేదు, ప్రాణాలు దాకా ఎందుకు, బల ప్రదర్శన చేద్దాం. బల ప్రదర్శన అర్థమైంది కదా మనం ఏమేం చేయగలం ఆ ప్రాసెస్లో. అప్పుడు బల ప్రదర్శన చేస్తే కానీ ఎవడు మాట విన్నబ్బా మనకి మాట. ఇప్పుడు గాంధీ గారిలో కూర్చోబెట్టి అయ్యా బాబు అని చెప్తారు మనల్ని, మీరు వినండి నా మాట అంటే పాపం లోక్సత్తా మన జయప్రకాష్ నారాయణ గారు చాలా మర్యాదగా చెప్తుంటే ఆయన మీద దాడి చేశారు, ఎవడు మాట్లాడలా, ఖండించారు అందరూ. మీరు పేపర్ ఖండిస్తే లాభం ఏంటి?
అలాంటి అంటే రాజకీయాల్లో మాట ఉండాలి, మనకి ఇంటలెక్చువల్ వార్ఫేర్ ఉండాలి, అవసరమైతే భౌతికంగా ఎదుర్కోగలిగే శక్తి ఉండాలి, సమర్థత ఉండాలి. అలాంటి వాళ్ళు ఏదైనా చేయగలరు. అది ఖచ్చితంగా janasena party ఇంటలెక్చువల్ వార్ఫేర్ చేస్తాం, అవసరమైతే బల ప్రదర్శన కూడా చేస్తాం, అవసరాన్ని బట్టి. అది మీ విజ్ఞత బట్టి ఉంటుంది. మీరు మాతోటి డిబేట్ స్థాయిలో ఉంచుతారా, పాలసీల స్థాయిలో గొడవలు పెట్టుకుంటారా, లేదంటే మమ్మల్ని వాదనతో ఓడించండి, మేము చెప్పిన పద్ధతుల మీద పాలసీల మీద ఓడించండి, మేము అర్థం చేసుకుంటాం, ఓకే మా వాదన తప్పని మేము విరమించుకుంటాం. అలా కాకుండా మజులు చూపించి అధికారం చూపిస్తే మటుకు మీరెవ్వరు ఊహించనంత ఎదుర్కొంటాను నేను. అంత బలం ఉంది మన దగ్గర, ఎవరు ఊహించనంత, ఎంత ఊహించుకున్నా మీరు చాలా తక్కువ. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పెద్దలందరికీ ఆ పేపర్ ఇవ్వండి అమ్మా, అది ఏంటి మాట్లాడుతున్నారు, అది ఇవ్వండి నాకు ఒకసారి ఇవ్వండి, అది తీసుకోండి అమ్మా, అది తీసుకోండి తీసుకోండి. ఏంటది? సింహం ఎక్కడ పూరి తింటదా? మాంసం తింటదా? పశ్చిమ గోదావరి జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ hostel contracts outsourcing employees union ఇచ్చిన వినతి పత్రం నాకు అందిందమ్మా. నాకు అందింది మీ వినతి పత్రం. నేను దీని మీద మాట్లాడుతాను, దీని మీద స్పందిస్తానమ్మా, ఖచ్చితంగా స్పందిస్తాను దీని మీద. ఇది మీకు ఉంటానమ్మా, నేను మాట్లాడతాను. ఒకసారి చూసి మన స్థానిక janasena నాయకులతో ఒకసారి మాట్లాడండి, పంపిస్తాను మీ దగ్గరికి, ఒకసారి మీరు మాట్లాడండి. మీకు మీది ఖచ్చితంగా దీన్ని పరిశీలించి దీని మీద నేను స్పందిస్తానమ్మా, ఖచ్చితంగా. కూర్చోండి. ఏంటమ్మా వాళ్ళకి ప్రజా సమస్యలు ఎందుకు? ప్రజా సమస్యలు డబ్బులు వస్తే పోరాటాలు చేస్తారు, డబ్బులు రాకపోతే పోరాటాలు చేయరు. అందుకని అలాగే నాకేలా రాజకీయం ఆనందంగా చేద్దాం, బలంగా చేద్దాం. ఎందుకు ఓ మొఖాలు చిట్లిచ్చుకుని రాజకీయం చేయాలి, నవ్వుతా చేద్దాం. ఏదో కొంపలు మునిగిపోయి రాజకీయం చేస్తారు, బయట అక్కడ కొట్టుకున్నా కానీ ఇక్కడ నవ్వుతా ఉన్నాం. నవ్వుతూ మళ్ళీ బద్దలు కొట్టి మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ నవ్వుతా ఉన్నాం. ఇక్కడ ఆనందంగా చేద్దాం రాజకీయం.